Hello friends, Bigg Boss winner అయిన తర్వాత నిఖిల్ ఎంత పాపులర్ అయ్యాడో మన అందరికీ తెలిసిందే. నిఖిల్ అయితే సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ తన ఫ్యాన్స్తో అయితే తన హ్యాపీనెస్ మరియు తన సాడ్నెస్ని అయితే ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటూ ఉంటాడు. అయితే నిఖిల్ ఇటీవల తన ఇన్స్టాగ్రామ్ స్టోరీలో అయితే జబర్దస్త్ పవిత్రతో జరిగిన ఒక ఫన్నీ వీడియోని అయితే అప్లోడ్ చేయడం అయితే జరిగింది. ఇది చూసిన మనమంతా నిఖిల్ ఏదో మూవీలో నటిస్తున్నాడు, లేకపోతే ఏదో షోకి సంబంధించింది అనేసి మనం అందరం అనుకున్నాం. కానీ ఇక్కడే నిఖిల్ అయితే మన అందరికీ ఒక హింట్ ఇచ్చేశాడు. కింద క్యాప్షన్ కూడా సంథింగ్ ఎక్సైటింగ్ అని పెట్టాడు. నిఖిల్ ఇచ్చిన హింట్ ఏంటంటే నిఖిల్ అయితే చిన్ని సీరియల్లో అయితే ఎంట్రీ ఇచ్చేశాడు. ఈ రోజు రిలీజ్ అయిన ప్రోమో చూస్తే మీకే అర్థమైపోతుంది. నిఖిల్ కూడా కావ్యతో నటిస్తున్నందుకు చాలా ఎక్సైటింగ్గా ఫీల్ అయ్యాడంట. అందుకే ఇన్స్టా స్టోరీలో షూట్ మోడ్ అని పెట్టాడు, అలాగే సంథింగ్ ఎక్సైటింగ్ అని కూడా పెట్టేశాడు. అయితే ఇంకా ఈ ప్రోమో చూసిన వాళ్ళంతా కూడా kani is back అనేసి చాలా సంతోషంగా ఫీల్ అయిపోయారని చెప్పవచ్చు. ఇంకా కింద కామెంట్స్ చూస్తే మీరైతే వామ్మో వీళ్ళకేంటి ఇంత క్రేజ్ అనేసి మీరైతే షాక్ అయిపోతారనమాట. కామెంట్స్లో మేము ఎప్పటి నుంచో కోరుకున్నాం మీరిద్దరు ఎప్పుడు కలుస్తారా అనేసి, ఫైనల్గా మీ ఇద్దరిని స్క్రీన్ మీద చూసే అదృష్టం అయితే మాకు దక్కింది అంటే కామెంట్స్ అయితే ఒక్కొక్క కామెంట్స్ ఒక్కొక్క డైమండ్లా అనిపిస్తుంది అనమాట. అలా చేస్తున్నారు. వీళ్ళిద్దరు కనుక చూస్తే వీళ్ళిద్దరైతే ఇంకా మీ ప్రేమను మేము తట్టుకోలేకపోతున్నాం అనేసి కలిసిపోయామనేసి వీళ్ళిద్దరు అఫీషియల్గా చెప్పేస్తారేమో, అలా ఉన్నాయన్నమాట కామెంట్స్ అయితే. ఇంకా ప్రోమో రిలీజ్ అయిన వెంటనే కావ్య కూడా తన ఇన్స్టా స్టోరీలో అయితే హ్యాపీగా నవ్వుతూ అయితే ఒక వీడియో అయితే పెట్టేసింది అనమాట. అంటే కావ్య కూడా చాలా హ్యాపీగా ఉందని చెప్పుకోవచ్చు. అయితే కొంతమంది నెటిజన్లు అయితే ఓహో ఈ మూమెంట్ గురించేనా మీరు ఇన్ని రోజులు కలిసిపోయిన సంగతి గురించి చెప్పలేదు, ఈ విధంగా చెప్పాలనేసి మీరు అనుకున్నారా, అందరికీ సర్ప్రైజ్ ఇవ్వాలనేసి ఈ విధంగా మీ ఇద్దరు ప్లాన్ చేసుకున్నారా అనేసి కూడా అంటున్నారనమాట. మరి ఇది nikhil kavya కావాలనే ఇలా చేశారా లేకపోతే అన్ఎక్స్పెక్టెడ్గా అయిందో లేదో తెలియదు, కానీ వీళ్ళిద్దరూ అయితే అఫీషియల్గా ఎప్పుడు అనౌన్స్ చేస్తారని కొందరు ఫ్యాన్స్ అయితే ఇంకా ఆశగా ఎదురు చూస్తున్నారు. మరి మీ అభిప్రాయం ఏంటో కూడా కామెంట్ చేసేసేయండి. బాయ్.